సైదులు యాదవ్ గారు డాష్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. జిల్లా ఇన్ఛార్జ్ సైదులు యాదవ్ గారు డాష్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మిత్రులారా, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేసి బహుజనులకు అధికారాన్ని కట్టబెట్టాలనే దిశలో రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారు, కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారు అలుపెరగని పోరాటం చేస్తూ అన్ని జిల్లాలు, అన్ని నియోజకవర్గాల్లో సభలు సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు పల్నాడు జిల్లా మాచర్లలో కూడా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా, స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో రెండు వర్గాలు, రెండు కులాలు పెత్తనం చేస్తూ ఉన్నాయి. బహుజనులుగా ఉన్న మనం ఎనభై ఐదు శాతంగా ఉండి ఈ రోజు కూడా అధికారాన్ని అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఏ విధంగా అయినా సరే బహుజనులకు అధికారాన్ని కట్టబెట్టాలి, మనం అధికారంలోకి రావాలని చెప్పేసి అధ్యక్షులు మన కోఆర్డినేటర్ గారు నిరంతరం పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. వారికి మరోసారి ఉద్యమ చేతను తెలియజేస్తూ ఉన్నాం మిత్రులారా. ఈరోజు అన్ని జిల్లాల్లో కన్నా పల్నాడు జిల్లా ఒక వింత పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంది. ఇక్కడ మనం చూస్తూ ఉంటే
లైన్లోకి వచ్చాడా? ఫోన్ ఏమైనా చేశాడా?
ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక యాభై అరవై సంవత్సరాల క్రితమే వరికపూడిసెల ప్రాజెక్ట్ని ఎలక్షన్లకు ముందు ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా, అన్ని పార్టీలు, చిన్న చితకా పార్టీల దగ్గర నుంచి జాతీయ పార్టీల వరకు వరికపూడిసెల ప్రాజెక్టు, వరికపూడిసెల ప్రాజెక్టు అని వరికపూడిసెల ప్రాజెక్టుని ఎలక్షన్ల ముందు, ఎన్నికలకు ముందు హడావుడి చేస్తూ ఉంటారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ఊసే మాట్లాడిన పరిస్థితి మిత్రులారా. ఎందుకంటే ఆ వరికపూడిసెల ప్రాజెక్టు కడితే ఈ ఏరియాలో ఉన్న కమ్మలకి రెడ్లకి ఎలాంటి ఆదాయం వనరు ఉండదు. ఎందుకంటే ఆ బెల్ట్ బెల్ట్ మొత్తం ఇక్కడ మాచర్ల దగ్గర నుంచి చూసుకుంటే, గురజాల దగ్గర నుంచి చూసుకుంటే ఎన్నుకోట వరకు మొత్తం కూడా ఎస్సీలు, ఎక్కువగా ఎస్టీలు బీడు భూములు సాగు చేసుకుంటూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఆ వరికపూడిసెల అనే ప్రాజెక్టుని ఎస్సీలకో ఎస్టీలకో బీసీలకో ఉపయోగం కాబట్టి ఎన్నికల ముందే దాన్ని వాడుతూ ఉంటారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని ఊసేస్తారు. గత యాభై సంవత్సరాల నుండి కూడా ఇదే జరుగుతూ ఉంది. నిన్న కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళీ శంకుస్థాపన చేశారు. మళ్ళీ రేపు ఎల్లుండి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మళ్ళీ శంకుస్థాపన చేస్తూ ఉంటారు. శిలాఫలకాలకే ఈ వరికపూడిశెల ప్రాజెక్టు తప్పితే దాన్ని కార్యరూపం దాల్చరని చెప్పేసి మరొకసారి మనం గుర్తు తెలుసుకోవాలి. ఇలాంటి బహుజనులకు ఉపయోగపడే ప్రాజెక్టులు రావాలంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఏను గుర్తుకు ఓటేసిన రోజు మాత్రమే మన బతుకులు మారతాయి. మనం చిన్నప్పటి నుంచి అన్ని పార్టీలకు ఓట్లేస్తూ ఉన్నాం. అన్ని పార్టీలు, ఏ పార్టీ వస్తే ఆ పార్టీని భుజాన్ని ఎత్తుకున్నదంతా బహుజనులే. కానీ నేటి వరకు కూడా, ఈ రోజు వరకు కూడా మనకి అధికారం అనేది తెలవదు. ఈ రోజు వరకు అధికారం తెలవదు. ఈ రోజు వరకు అసలు అధికారాన్ని ఆనవాళ్ళు ఎలా ఉంటాయో తెలవదు. మనల్ని ఎంతసేపు ఉన్నా గేటు బయట ఉంచుతారు తప్పితే గేటు లోపలికి రానిచ్చే పరిస్థితులు లేవు. ఈ నియోజకవర్గంలో ఎస్టీలు సుమారు అరవై అరవై డెబ్బై వేల ఓట్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో ఈ నియోజకవర్గం ఎస్టీ నియోజకవర్గం. ఎస్టీ నియోజకవర్గాన్ని మార్చి జనరల్గా చేశారు. అలాంటి ఎస్టీల నియోజకవర్గం, ఎక్కువగా ఎస్టీలు ఉన్న నియోజకవర్గం మన జిల్లాలో ఈ మాచర్ల నియోజకవర్గం. కానీ ఏ రోజు కూడా ఎస్టీలకు ప్రాధాన్యత లేదు, ఏ రోజు బీసీలకు ప్రాధాన్యత లేదు, ఏ రోజు ఎస్టీ ఎస్సీలకు ప్రాధాన్యత లేదు. అతి తక్కువ జనాభా ఉన్న ఆరు వేలు ఏడు వేలు ఓట్లున్న రెడ్లకి ఈ నియోజకవర్గం రెడ్లు ఏ పార్టీ ఉన్నా సరే, అది వైసీపీ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ అని లేకుండా ఏ పార్టీ ఉన్నా సరే రెడ్లకే ప్రాధాన్యత ఇస్తారు. దాన్ని మనసులో పెట్టుకొని నిరంతరం ఈ నియోజకవర్గంలో ప్రజల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తిగా సైదులు యాదవ్ గారు మొన్న ఎలక్షన్లో నిలబడ్డారు. కానీ అందరూ ఆయన ఆదరించాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా. ఈ కార్యక్రమాన్ని మన జిల్లా ఇన్ఛార్జి సైదులు యాదవ్ గారికి అప్పచెప్తున్నాను.